నమస్కారం, సింగం టీవీకి స్వాగతం. చేసుకున్న వారికి చేసుకున్నంత మహాదేవా అని అన్నారు పెద్దలు. ఎందుకంటున్నావయ్యా ఈ మాట అని అంటే, ఏం లేదు, nara chandrababunaidu ఆయన మిత్రుడు pawankalyan ఇద్దరు ఢిల్లీలో BJP వాకిట్లో వెయిట్ చేస్తూ ఉన్నారు. ఎప్పుడెప్పుడెప్పుడెప్పుడు పిలుపు వస్తుందా అనని వెయిట్ చేస్తూ ఉన్నారు. పొత్తుకు విషయం మాట్లాడుకుందామనో బహుశా ఆ విషయం కూడా ఏం చెప్పకుండానే ఓసారి ఢిల్లీ రావయ్యా నాయుడు అని ఆయనకి, ఓసారి ఢిల్లీ రావయ్యా చిన్ననాయుడు అని ఈయనకి, నాయుడు ఇద్దరికి కబురు పంపారు. ఎవరు? BJP జాతీయ నాయకులు. ఇక్కడ ఉన్నంతకాలము ఎందుకంటే BJP తో పొత్తు పెట్టుకోవాలనేటువంటి ఉబలాటం చాలా తీవ్ర స్థాయిలో ఉన్న తెలుగుదేశం పార్టీకి అనేటువంటి విషయం ఎవరు చెప్పాల్సిన పని లేదు. కానీ పైకి బెట్టు సరి చూపిస్తూ, మరీ ముఖ్యంగా ఈ మీడియా ఉంది కదా, తాలిబాన్ మీడియా ఏదైతే ఉందో, ఈనాడు, ఆంధ్రజ్యోతి అనేవి ఉన్నాయి కదా, ఇవన్నీ తగులుకొని తెలుగుదేశం పార్టీతో పొత్తు పెట్టుకోవాల్సిన అవసరం అనేటువంటి భారతీయ జనతా పార్టీకే ఉంది, తెలుగుదేశం పార్టీకి ఏమాత్రం లేదు అని ఓ ప్రచారాల మీద ప్రచారాలు, ప్రచారాల మీద ప్రచారాలు చేస్తూ ఉన్నారు కదా. ఇప్పుడు తెలిసింది, అక్కడికి పోతే ఇంటర్వ్యూలో కూడా Amitshah చాలా బిజీగా ఉన్నాడట. వచ్చినటువంటి వాళ్ళతోటి వేరే వాళ్ళతోటి మామూలుగా కుక్కల పెంపకం, ఇంకా వేరేదో గార్డెనింగు, ఇటువంటి రకరకాలైనటువంటి ఇంపార్టెంట్ పనుల మీద ఉన్నాడట. ఇక్కడ chandrababunaidu వెయిట్ చేస్తూ ఉంటే. అంతే కూడా కాదు, pawankalyan ఎవరు ఆయన్ని తెలుగుదేశం పార్టీతో పొత్తు కోసమని భారతీయ జనతా పార్టీ నాయకుల చేతుల్లో నానా చీవాట్లు, నానా అగచాట్లు, నానా కష్టాలు, నానా తిప్పలు పడ్డాను. అసలు వాళ్ళు chandrababunaidu తోటి తెలుగుదేశం పార్టీతోటి ఒప్పందం పెట్టుకోవడానికి, పొత్తు పెట్టుకోవడానికి ఏమాత్రం సిద్ధంగా లేరు. దాంతో అవసరమైతే నేను కూడా వాళ్ళని ఒప్పించేటందుకు, BJP వాళ్ళని ఒప్పించేటందుకు నాకు వస్తాయనుకున్నటువంటి సీట్లలో నుంచి కొన్ని సీట్లను తగ్గించుకున్నాను అని కూడా pawankalyan పరోక్షంగా చెప్తూ వచ్చాడు. అంటే ఏంటి, BJP చాలా బెట్టుసరిగా మాకు అవసరం లేదు, మాకు ఒకవేళ ఆంధ్రప్రదేశ్లో కావాలనుకుంటే jaganmohanareddy కనుక గెలిచేట్లయితే jaganmohanareddy మద్దతు మాకు ఎటు తిరిగి ఉంటుంది, ఈ మీతో పొత్తు వచ్చినందువల్ల మాకు అదనంగా వచ్చేటువంటిది ఏముంది, లాభం మట్టి వేస్ట్. కాబట్టి మీతో పొత్తు పెట్టుకోవాలి అంటే మాకు కనీసం 30 సీట్లు ఇవ్వాలా అని అంటే, 30 సీట్లు అనేటప్పటికే chandrababunaidu గుండెలు పగిలింది. chandrababunaidu అయినా ఒప్పుకుంటాడేమో, ఎందుకంటే మన పరిస్థితి చాలా దయనీయంగా ఉంది, BJP మన pawankalyan ఇంకా ఎవరైనా దారిని పోయే వాళ్ళందరినీ కలుపుకుంటే తప్ప jaganmohanareddy ని ఎదుర్కొనేటువంటి పరిస్థితి లేదని తెలిసి 30 సీట్లైనా కూడా ఇయ్యడానికి రెడీ అయిపోయే పరిస్థితుల్లో పెదనారా ఉన్నాడట. కానీ చిన్ననారా మాత్రం దానికి ఏమాత్రం ఒప్పుకునేటువంటి పరిస్థితి లేదట. వీళ్ళు ఇప్పుడే ఇట్లా కనుక ఉండేట్లయితే రేపు పొద్దున మనం పొరపాటున అధికారంలోకి వచ్చామనుకో, ఇంకా BJP వాళ్ళు పైపెచ్చి వాళ్ళు కేంద్రంలో ఉంటారు, వాళ్ళని ఎదుర్కోవడం కూడా కష్టం. pawankalyan అంటే లెఫ్ట్ లెగ్తో తన్ని పడేయచ్చు, కానీ వాళ్ళని ఎదుర్కోవడం కూడా చాలా కష్టము అనే ఉద్దేశంతో చిన్ననార వాళ్ళకని సీట్లు ఇవ్వడానికి ఏమాత్రం సిద్ధంగా లేదట. అదే కూడా కాకుండా మీకు ఎంపీ సీట్లతో పనే ఉంది అసలు, మీకు లోక్సభతో పనే ఉంది, మీరు ఆంధ్రప్రదేశ్ కన్ఫైన్ అయినటువంటి వాళ్ళు కదా. కాబట్టి ఎంపీ సీట్లలో, అది లోక్సభ సీట్లలో మాకు సాధ్యమైనన్ని ఎక్కువ ఇవ్వండి. అంటే మొత్తం 25 ఉన్నాయి కదా, ఆ 25 ఇంట్లో మాకు మ్యాక్సిమం ఒక 10 12 కనుక మాకు ఇచ్చేట్లయితే, ఆ పవన్ కళ్యాణ్కు 3 4 ఇచ్చేట్లయితే సరిపోతుంది, మీకు కూడా ఒక 5 7 ఉంటాయి. కాబట్టి ఎంపీ సీట్లు అంటే లోక్సభ సీట్లు మాకు ఎక్కువ ఇవ్వాలా అని చెప్తా ఉన్నారట. అలాగా అంటే మాకు కావాలని చెప్పకుండా వారి యొక్క మనోభావాన్ని పరోక్షంగా తెలియజేసి chandrababunaidu దిగొస్తాడా రాడా అని. మామూలుగా పోలీస్ స్టేషన్లలో ఎస్ఐ గారు రమ్మంటాడు, ఎస్ఐ గారు రమ్మంటే వెంటనే వెంటనే పిలవరు. వాళ్ళని పిలిపించిన తర్వాత ముద్దాయిలు ఎవరైతే ఉంటారో వాళ్ళు పోలీస్ స్టేషన్కి పిలిపించిన తర్వాత ఎస్ఐ గారు మాట్లాడరు. ఎస్ఐ గారు ఉదయం నుంచి సాయంత్రం దాకా ఈ లోపల వీడికి పడిపోతుంటాయి, విసుగు వస్తుంటుంది, కోపం వస్తుంటుంది, ఏం చేయలేడు. ఎందుకంటే వెళ్ళిపోయినాడు అనుకోండి తీసుకొచ్చి లోపలేస్తాడు. ఇప్పుడు పరిస్థితి కూడా ఎస్ఐ గారే అట్లా చేశారంటే అక్కడ central home minister Amitshah ఏ స్థాయిలో చేస్తాడో. కాబట్టి ప్రస్తుతం nara chandrababunaidu అయితేనేమి, అటు pawankalyan అయితేనేమి ఇద్దరు ఢిల్లీలో పిసుక్కుని పిసుక్కుని చచ్చిపోతూ ఉన్నారు, ఎప్పుడెప్పుడు BJP నుంచి పిలుపు వస్తుందా అని. ఎందుకంటే వీళ్ళు విష ప్రచారం చేశారు, BJP ని కలిసేట్లయితే chandrababu నాయుడు తెలుగుదేశం పార్టీకి ముస్లింల ఓట్లు పోతాయి, తెలుగుదేశం పార్టీతో కలవడం అనేటువంటిది BJP కే అవసరము, తెలుగుదేశం పార్టీకి ఏ విధమైనటువంటి అవసరం లేదంటూ ఈ కర్ణాటక దమనక పత్రికల ద్వారా చాలా ప్రచారం చేశారు కదా, చాలా బెట్టు సరి చేసేటువంటి ప్రయత్నం చేశారు. ఆ బెట్టు గిట్టు దిగిపోయేటువంటి పరిస్థితిని ఇప్పుడు ఢిల్లీలో BJP జాతీయ నాయకత్వం చేస్తూ ఉంది. ఇంతకు పొత్తు కుదురుతుందా లేదా అనేటువంటిది ఇంకా ఇవాళ రేపట్లో తేలిపోతుంది, ఏదో విధమైనటువంటి ప్రకటన వస్తుంది. ఎందుకంటే ఏడిపించి ఏడిపించి ఎర్రమను చేసి వాళ్ళని డిమాండ్ తగ్గించి BJP 50 సీట్లు కనుక కొట్టేసింది అనుకోండి బాగుంటుంది. ఎలా ఉంది? బాగుండేట్లయితే లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి, సింగం టీవీకి సబ్స్క్రైబర్స్గా చేరండి.